ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం సింహరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు పదహారవ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం సింహరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం నలభై గంటల్లో మిమ్మల్ని వెతుక్కుంటూ ఒక అమ్మాయి మీ దగ్గరికి గ్యారంటీగా వస్తుంది. ఇది జరుగుతుంది. మరి ఇంతకీ మరో నలభై గంటల్లో సింహరాశి వారికి సంబంధించినటువంటి వీరి జీవితంలో ఎలాంటి మార్పులు జరుగుతాయి?
నెంబర్ వన్ వశీకరణ జ్యోతిష్యాలయం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి phone number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
ఒక అమ్మాయి మిమ్మల్ని ఎందుకు వెతుక్కుంటూ వస్తుంది? ఇంతకు అసలు ఆ అమ్మాయి ఎవరు? ఈ విధంగా ఇంకెన్నో విషయాలు ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక ఇప్పటివరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్లోడ్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ ఫలాల గురించి తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. ముఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు సింహరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక సింహరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఎన్నో ఒడిదుడుకులు కాస్త ఎక్కువగానే ఉన్నాయి. మీరు స్నేహితులకు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. స్నేహితులను అలవరుచుకుంటూ స్నేహితులు అయ్యేంత అదృష్టవంతులు ఇంకెవ్వరు ఉండరు. ఒక పరాయి స్త్రీ వలన ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. క్రీడలు, సాత్విక భూమి, న్యాయ సంబంధాలలో, వ్యాపారాలలో మనోధైర్యాన్ని తీసుకునే ఒక సలహాలు, నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వల్ల నష్టాలు సంభవిస్తాయి. ఒక వైద్య రంగంలో బాగా రాణిస్తారు. అద్భుతాలు చెప్పడానికి అస్సలు ఇష్టపడరు. ఇక సింహరాశి వారు సోమరితనం అంటే ఇష్టంగా ఉంటారు. వారి కోపాన్ని కంట్రోల్ చేసుకునే జీవితంలో బాగా రాణిస్తారు. జీవిత భాగస్వామి కొన్ని సమస్యలైతే ఎదురవుతాయి, కనిపిస్తున్నాయి. ఇక అవి ఆ సమస్య పోతూ ఉంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ని కూడా అలాగే మీరు వేరే ప్రాబ్లమ్స్ను అనేవి సాల్వ్ చేస్తూ ఉంటారు. పెద్ద సంతానం విషయంలో కూడా జాగ్రత్త వహించుకోవాల్సి ఉంటుంది. అలాగే సింహరాశి వారు గుర్తుపెట్టుకోండి. ఇకపోతే విదేశాలకు వెళ్ళాలని అనుకునేవారు ఇది మంచి అవకాశం అండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అనేది బాగా రాణిస్తారు. లైఫ్లో మీరు కోరుకున్న బిజినెస్ చాలా బాగా జరుగుతుంది. దీంతో ఈ రాశి గల వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. సమయం కూడా మీకు బాగా అనుకూలంగా ఉంటుంది. సో ఆగస్టు పదహారవ తారీఖు శనివారం నాడు దినఫలాల ప్రకారం మీరు కోరుకున్నట్లుగా అదేవిధంగా మీరు చాలా గొప్ప ఫలితాలను పొందుకుంటారు. ప్రయత్నాలు ప్రారంభించడం వల్ల అంతా మీకు మేలు జరుగుతుంది. ఇక తప్పకుండా మీరు మంచి మంచి విజయాలను పొందుకునే అవకాశాలు మీ యొక్క దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు అనేది మరో నలభై గంటల్లో వీరి జీవితంలో అనుకోని సంఘటనలు జరుగుతాయి. ఎన్ని మార్పులు రాబోతున్నాయి. మిమ్మల్ని వెతుక్కుంటూ ఒక అమ్మాయి మీ దగ్గరికి వస్తుంది. గ్యారంటీగా ఇది జరుగుతుంది. మరి ఇంతకు ఆమె ఎందుకు వస్తుంది, ఆమె ఎవరని తెలుసుకుందాం. మరో నలభై గంటల్లో సింహరాశి వారికి నిజంగా మీరు నమ్మినా నమ్మకపోయినా సరే మిమ్మల్ని వెతుక్కుంటూ ఒక అమ్మాయి మీ దగ్గరికి అయితే రావటం అనేది జరుగుతుంది. అతిగా ఇష్టపడి ఫైనల్గా లవ్ చేస్తున్నా మీకు అసలు ఈ విషయం ఇప్పటి వరకు తెలియదండి. ఏదైనా సిచ్యువేషన్లో ఉందంటే అది మీకు the best అని చెప్పుకోవాలి. ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి మిమ్మల్ని గాఢంగా ప్రేమించి మీ దగ్గరికి వచ్చి ప్రపోజ్ చేయడం అనేది జరుగుతుంది. మీరు అస్సలు ఊహించి ఉండరు, ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఈ విధంగా ఎవరైతే సింహరాశి వారు ఎవరైతే జస్ట్ ఉంటారో వారికి మీ యొక్క సంఘటన అనేది జరుగుతుంది. ఇక సింహరాశి వారు నిజంగా మిమ్మల్ని వెతుక్కుంటూ ఒక అమ్మాయి అయితే రావడం వల్ల, మీరు ఆమె దగ్గరికి రావడం వల్ల గ్యారంటీగా మీ జీవితంలో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటాయి. ఆమె మీ దగ్గరికి వచ్చి కేవలం ప్రేమించడం అనే కాదు, మీ జీవితం అనేది మారబోతుంది. నిజంగా మీ దగ్గరికి అమ్మాయి అనేది ప్రేమిస్తున్నాను అని వస్తే ఫేక్ కాదండి, ట్రూ పర్సన్ అండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.